అడవి బిడ్డలకు ధైర్యంగా నరేంద్ర మోడీ ఉన్నాడు. లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
అడవి బిడ్డలకు ధైర్యంగా మన నరేంద్ర మోడీ ఉన్నాడు. లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
గిరిజన మహిళకు గర్వంగా రాష్ట్రపతి పదవినిచ్చాడు. భారత మాత మురిసేలా రఘురామ రాజ్యమే తెచ్చాడు. గీతక్కకు ఓ గురువల్లే అను నిత్యం నడిపిస్తున్నాడు. నీ వెంటే నేనున్నానన్న ధైర్యం ఇచ్చాడు. జయ హో గీతక్క, గీతక్క, జయ హో గీతక్క, గీతక్క.
మంచి చేయవలసిన బాధ్యత మీకు ఉంది కాబట్టి అందరితోటి కలిసి పనిచేయాలని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకే నేను అందరితోటి కలిసి పనిచేశాను. ఎవరు ఎలాంటి సమస్యలు చెప్పినా స్పందించాను. నాకు వీలున్నంత, నేను చేయగలిగినంత డెఫినెట్గా చేశాను. కానీ అప్పుడు ఒక రీజనల్ పార్టీ నుంచి నేను రిప్రజెంట్ చేశాను. నాకు కూడా ఇప్పుడు కొత్త, ఎంత అధికారికంగా నాకు అనుభవం ఉన్నా కూడా రాజకీయంగా చేయడం, పర్టికులర్లీ లోక్సభ లాంటి ప్లేస్, అంతే ప్లేస్లో ఎలాగ సమస్యలన్నింటినీ రిప్రజెంట్ చేయాలి అన్నది తెలుసుకోవడానికి కూడా చాలా సమయం పడుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మనం చాలా మంది ఎంపీకి ఇప్పటికీ ఒక క్వశ్చన్ ఎలా అడగాలి, లేకపోతే ఒక సమస్యను ఎలాగ లేవనెత్తాలి అన్నది కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ ఎవరో కాదు, మనకి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఉన్న ఎంపీ గారు ఇప్పటివరకు పార్లమెంట్లో ఎన్నిసార్లు మాట్లాడారో మీరు చూసారు. చూసారు కదా, ఎప్పుడైనా కనిపించారా? మన కాన్స్టిట్యున్సీ మాచిపేటకి ఎప్పుడైనా వచ్చారా? నేను ఎన్నోసార్లు వచ్చాను. నేను ఎంపీ అయితే ఒకటి రాలేదు అసలు. నేను ఒక ట్రైబల్ కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేసి, అలాగే ఇరవై ఐదు మంది ఎంపీలో అసలు ఏ పార్టీ సపోర్ట్ కూడా లేకుండా పార్లమెంట్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగా, highest attendance ninety seven percentage attendance సాధించా. అలాగే డిబేట్స్ లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డిబేట్స్ లో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ లో ప్రప్రథమైన స్థానం ఫస్ట్ ప్లేస్ లో నిలిచారు. ఇప్పుడు ఇంతకు ముందైతే నాకు పార్టీ సపోర్ట్ లేదు, కానీ ఇప్పుడు చూస్తే ఒక పర్వతం లాంటి బీజేపీ ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల బట్టి అధికారంలో ఉన్న బీజేపీ, అదే నరేంద్ర మోదీ గారు మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో విశ్వ గురువుగా పెట్టారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఐదు కేజీల బియ్యం మనమే ఇస్తున్నాం.
రెండోది, ఇక్కడ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉంది, ఎవరికి అందుతుందో తెలియదు, ఎవరికి అందట్లేదో తెలియదు. కానీ ఆయుష్మాన్ భారత్ అని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది, మనందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. అందరికీ అందుబాటులోకి రావడం అంటే ప్రతి కుటుంబానికి ఐదు లక్షల కవరేజ్ ఉంటుంది సంవత్సరానికి. అదే కాకుండా ముసలి డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి, నార్మల్లీ డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి ప్రతిసారి ఆరోగ్య రకమైన సమస్యలు వస్తుంటాయి. కుటుంబాలు కూడా ఒక్కొక్కసారి పోషించలేని పరిస్థితులు ఉంటాయి. అట్లాంటి డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి సంవత్సరానికి ఐదు లక్షల చొప్పున నరేంద్ర మోడీ గారు ఇవ్వడానికి సంకల్పించారు ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా. సో ఐదు లక్షల రూపాయల కవరేజ్ అసలు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా మనకి ఇవ్వదు, అందులో డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి. సో అట్లాంటి ఫెసిలిటీ ఈ రోజు ఇచ్చారు. అలాగే ముద్రా లోన్స్ ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పెంచడం జరిగింది. అలాగే మహిళలకు ప్రతి డ్వాక్రా లోన్కి రెండు లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచడం జరిగింది. ఎన్నో రకాలైన పథకాలు తీసుకొచ్చారు. అండ్ ఈ రోజు చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. ఆయన ఉంటే ఎన్నో రకమైన ఇన్వెస్ట్మెంట్స్ మన రాష్ట్రానికి వచ్చింది. ఈ రోజు ఇన్వెస్టర్స్ అందరూ రాష్ట్రాల నుంచి పారిపోయారు. ఒక్కరు కూడా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టి ధైర్యంగా ముందుకు వస్తారన్న పరిస్థితి లేదు. మనం చూస్తే ఈ రోజు మనకి ఆదాయం సున్నా, ఖర్చు మాత్రం ప్రతి నెల అప్పు చేసుకుంటూ ఆ అప్పుతోనే మనం కాలక్షేపం చేస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని కంప్లీట్ గా అప్పుల కుప్పలో నింపేశాడు జగన్మోహన్ రెడ్డి. పదమూడు లక్షల అప్పులు మనకు ఉంటున్నాయి. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే ఏముంది రాష్ట్రం అప్పులు చేస్తే మనకేమవుతుంది అని అనుకుంటున్నాం. కానీ అప్పు అంతా తీర్చవలసింది మన నెత్తి మీద ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day నేను ఇందాక చెప్పినట్టు కోడిగుడ్డు యాభై రూపాయలు కొనుక్కోవాల్సి వస్తుంది, మంచినీటి ప్యాకెట్ కూడా యాభై రూపాయలు అయ్యే అవకాశం ఉంది. ఐదు రూపాయలకి యాభై రూపాయలు అవుతుంది. మన మీద పడుతుంది. నిత్యావసర ధరలు పెరిగిపోతాయి. మనకి ఇంటి పన్ను, చెత్త పన్ను ఎన్ని రకాలైన పన్నులు వేసాడో ఆయనకి తెలియదు. ఈ రోజు చూస్తే కరెంటు బిల్, కరెంటు షాక్ కొట్టడం కాదు, కరెంటు బిల్లు షాక్ కొట్టే పరిస్థితి ఉంది. మద్యం చూస్తే ఏదై పారుతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి అయితే నేను మద్య నిషేధం, మద్యపాన నిషేధం చేసి నేను మీ ముందుకు వస్తాను ఓటు అడగడానికి చెప్పాడు, ఈ రోజు ఆయనే నాసిరకమైన మద్యాన్ని మనకిస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ మద్యం రేటు కూడా ఐదు రేట్లు పెంచేసి ఈ రోజు మన దగ్గర నుంచి ఒక రూపాయి పైనుంచి ఇస్తే వంద రూపాయల కింద నుంచి దోచుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. మనం ఏదైతే ఈ రోజు ఈ దోపిడీ ప్రభుత్వం చేస్తుందో, ఈ స్కామర్ ప్రభుత్వం చేస్తుందో, ఇసుక ఇసుక స్కామ్, మద్యం స్కామ్, డ్రగ్స్ స్కామ్, కంప్లీట్ గా చెప్పాలంటే భూదందాలు, ఇవన్నీ మనం రోజు పొద్దున్న లేస్తే ఎక్కడ చూసినా సరే ఎవరైతే మన గొంతు విప్పి మాట్లాడతారో వారి గొంతు నొక్కడానికి, ప్రశ్నించే వాడిని కేసులు పెట్టి వేధించడం, మైనింగ్ మాఫియా, ఇదంతా కూడా మన రాష్ట్రంలో ఈరోజు మన జీవితాలతో ఆడుకుంటారు.
వైద్యం, విద్య రెండు ఇంప్రూవ్ అవ్వాలంటే ఖచ్చితంగా మళ్ళీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చూస్తే ఈరోజు మనం ఉన్న పరిస్థితి చాలా బాధాకరం. రాష్ట్రం ఈరోజు కంప్లీట్ గా మొండెం లేని తల తలకాయ లేని మొండెంగా తయారైంది. మనకి ఈరోజు రాజధాని లేదు, అభివృద్ధి లేదు, రోడ్డు దుస్థితి చూస్తే లేదు. కనీసం సర్పంచ్లకి నిధులు ఉన్నాయా అంటే సర్పంచ్ నిధులు కూడా దోపిడీకి గురైనాయి ఈరోజు. అండ్ ఎంప్లాయీస్కి జీతాలు వస్తున్నాయంటే జీతాలు టైంకి రావు. పదిహేనో తారీఖు కూడా జీతాలు పడతాయో లేదో అన్న పరిస్థితి. రాష్ట్రం అంతా కూడా కంప్లీట్ గా అల్లకల్లోలంగా తయారయ్యే పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం అందరం ఒక సైన్యంగా, ఒక కుటుంబంగా, మనం అంతా కలిసి ఉమ్మడిగా మనం ఈ రోజు ఈ యుద్ధానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక యుద్ధంగా భావించండి. ఇది మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు తరాల కోసం, మన బిడ్డల కోసం చేస్తున్న యుద్ధం. కాబట్టి అందరూ కలిసికట్టుగా పోరాడదాం. అందరూ కూడా తమ తమ ఊర్లో, తమ తమ ఉన్న ప్లేస్లో అందరి దగ్గరికి వెళ్ళి ఈ రోజు మనకి ఎలాంటి దోపిడీ గురవుతుందో, ప్రభుత్వం మారితే ఎట్లాంటి అవకాశాలు, ఎట్లాంటి ఆ మద్దతు, ఇప్పుడు ముప్పై ఎనిమిది పథకాలు, సంక్షేమ పథకాలు తీసేసి నేను ఇస్తున్న నాకు తొమ్మిది సంక్షేమ పథకాలే గొప్ప అని చెప్తున్నారు. ఆ తొమ్మిదిలో నవరత్నాలు వెనక మద్యం లేదు. ఎనిమిదిలో మొత్తం ఆరు పథకాలు కంప్లీట్ గా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఆరు వేల రూపాయలు మహిళలకు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి రానున్న ఎలక్షన్స్ లో మే పదమూడు వచ్చే ఎలక్షన్స్ లో మొట్టమొదటి ఎంపీ ఉంటుంది, తర్వాత ఎమ్మెల్యేలు ఉంటుంది. ఎంపీలో సైకిల్ ఉండదు, ఓన్లీ కలువ పువ్వు ఉంటుంది, కమలం ఉంటుంది. చాలా మందికి అర్థం కాకపోతే పువ్వు అని చెప్పండి, ఎందుకంటే అక్కడ ఉండే పువ్వు ఓన్లీ బీజేపీ, ఏది పువ్వు లేదు అక్కడ గుర్తు. సో కమలం పువ్వుకి అందరూ కూడా ఎంపీకి ఎంపీ అభ్యర్థిగా కలవ గుర్తు నాకు ఓటేసి నన్ను ఆశీర్వదించమని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మడి సంధ్యారాణి గారు, ఆవిడ సైకిల్ గుర్తుపై ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి టీడీపీ నుంచి ఆవిడ కూడా సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటేసి ఆశీర్వదించి ఆమెని నన్ను మీ ఆడబిడ్డలుగా భావించి మీ పెద్ద కోడలుగా భావిస్తూ మేము మీ వైపు అండగా ఉంటాం, మీతో ఉంటాం, మీతో మమేకమై ప్రతి పనిలోనూ మీతో సహకరించి ముందుకు సాగడానికి మాకు సహకారం మీరు అందిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించి ఒక గుర్తు, ఒక ఓటు కమలంపై, ఒక ఓటు సైకిల్ పై వేసి మీరందరూ గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ఇక్కడ నా పిలుపు నా పిలుపు కోసం నేను ఇక్కడ మిమ్మల్ని అందరికీ కలవడానికి వచ్చినప్పుడు మీ అందరూ చూపించిన ప్రేమకు, ఆప్యాయతకు నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి.